చాలా ఏళ్లుగా Hyderabad లో ఒకే ఒక IMAX స్క్రీన్ ఉండేది. Hyderabad లో ప్రసాద్ మల్టీప్లెక్స్ పేరుతో ఒకటే IMAX ఉండేది. సినీ ప్రియులకు ఈ IMAX అనేది కేవలం ఒక సినిమా థియేటర్ మాత్రమే కాదు, అదొక ఎమోషన్ కూడా. అందులో సినిమా చూడటం కోసం సగటు సినీ ప్రేక్షకుడు కూడా ఎంతో ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. IMAX స్క్రీన్లో సినిమా చూడటమంటే ఆ స్క్రీన్పై విజువల్స్, సౌండ్ ఎఫెక్ట్స్తో ఆడియన్స్ నెక్స్ట్ లెవెల్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను ఎంజాయ్ చేస్తారు. కానీ ఆ సువర్ణాధ్యాయం ముగిసింది. దీంతో తర్వాత నుంచి IMAX విషయంలో నిశ్శబ్దం నెలకొంది. భారతదేశంలోని అతిపెద్ద సినీ మార్కెట్లలో ఒకటిగా ఉన్నప్పటికీ Hyderabad లో ఒక్క IMAX స్క్రీన్ కూడా లేకుండా పోయింది. సంవత్సరాలు గడుస్తున్నా ఇదేమీ మారలేదు. ఈలోపు IMAX Technology చాలా వేగంగా డెవలప్ అయింది. IMAX కంపెనీ కొత్త ప్రమాణాలతో, మరింత గొప్ప సౌండ్ సిస్టంతో కొత్తగా రూపాంతరం చెంది. దీంతో కొత్త IMAX స్క్రీన్ను ఏర్పాటు చేయాలంటే ఇప్పుడు భారీ పెట్టుబడితో పాటు సరికొత్త సాంకేతికత అవసరం. ఈ కారణంతోనే ఎన్నో థియేటర్లు వెనుకడుగు వేశాయి. ప్రసాద్స్ కూడా తమ IMAX భాగస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి బదులుగా తమ సొంత ఫార్మాట్ PCXను మొదలుపెట్టింది. అయితే Hyderabad అలానే నిలిచిపోగా, ఇతర నగరాలు మాత్రం IMAX విషయంలో చాలా ముందుగా దూసుకెళ్తున్నాయి. చెన్నై, బెంగుళూరు, ముంబై, ఢిల్లీలలో ఇప్పుడు పలు IMAX స్క్రీన్లున్నాయి. కోయంబత్తూరు, ఇండోర్ లాంటి టైర్ 2 సిటీల్లో కూడా IMAX స్క్రీన్లున్నాయి. కానీ Hyderabad లో మాత్రం IMAX స్క్రీన్ లేదు. ఈ బాధను మరింత పెంచుతూ Indian Film Makers గతంలో ఎన్నడూ లేని విధంగా IMAX వెర్షన్లో సినిమాలను తీస్తున్నారు. Bollywood బ్లాక్బస్టర్లు, Kalki లాంటి సైన్స్ ఫిక్షన్ సినిమాలు, ప్రాంతీయ సినిమాలను కూడా ఇప్పుడు IMAX సర్టిఫైడ్ కెమెరాలతో షూట్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఆడియన్స్ ఈ సినిమాలను చూసి ఎంజాయ్ చేస్తుంటే హైదరాబాదీలు మాత్రం వాటిని చూడలేకపోతున్నారు. Hyderabad నగర వాసులు Kalki సినిమాను పూర్తిగా చూసే అవకాశాన్ని కోల్పోయారు. దీంతో చాలామంది తర్వాత ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారు. SSMB29 పూర్తిగా IMAX ఫార్మట్లోనే షూట్ చేస్తున్నారని తెలుస్తోంది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అందరూ మన తెలుగు సినిమాను IMAX వెర్షన్లో చూసి ఎంజాయ్ చేస్తే మన హైదరాబాదీలు ఈ సినిమాను ఎలా చూడాలని అందరూ నిరాశ పడుతున్న టైంలో ఇప్పుడో కొత్త ఆశ చిగురిస్తుంది. IMAX తిరిగి హైదరాబాద్కు తీసుకురావడానికి డిస్కషన్స్ జరుగుతున్నాయని ఏషియన్ గ్రూప్కు చెందిన Sunil Narang తెలిపారు. రాబోయే రెండేళ్లలో హాకీంపేటలో కొత్త స్క్రీన్ను ఏర్పాటు చేయాలని ప్లాన్స్ జరుగుతున్నాయని, అన్నీ సవ్యంగా జరిగితే Hyderabad లో మరోసారి IMAX స్క్రీన్లో సినిమా చూసే అవకాశం ఉంటుంది. సినిమాను ఊపిరిగా భావించే Hyderabad లాంటి నగరానికి ఈ IMAX స్క్రీన్ స్పెషల్ అడిషన్ అవడం ఖాయం. Telugu Cinema స్థాయి మరింత పెరుగుతున్న నేపథ్యంలో Hyderabad లో IMAX స్క్రీన్ పునరాగమనం ఎంతో అవసరం.